ఆ, అమ్మా, జరిగింది చెప్తాను, అన్ని చెప్తానమ్మా, చెప్తానమ్మా.
జరిగింది చెప్తాను.
అమ్మా తల్లి, ఈ చిన్నపిల్లాడి పెళ్ళి అవుతుందో లేదో చెప్పమ్మా. ఈ పిల్లాడి పెళ్ళి అవుతుందో లేదో చెప్పాలి.
నోళ్ళెట్టు గంగమ్మ చెప్పాలి. నేను వాళ్ళకి ఇచ్చాను పువ్వులు అన్నారు. ఒకరు తినేస్తున్నా. అన్నయ్య అన్నయ్య, వీళ్ళు ఏం నా చేత నాటకాలు వేస్తాను రా, వేస్తాను. ఓ అమ్మ గంగమ్మ, ఎవరు కాదు, కాదు, ఏడాదికోసారి వస్తామమ్మా. అందరినీ చల్లగా చూడాలి తల్లి. అందరూ చల్లగా ఉండాలి తల్లి. మళ్ళీ అని పిలవనమ్మా. అదే తల్లి వచ్చే సంవత్సరం చల్ల సోపమ్మా. ఆ మన దగ్గర వస్తుంది, ఎక్కడికి వెళ్తావు తల్లి? కాకపోతే తల్లి ఇప్పుడు వస్తుంది కదా, తర్వాత ఏం తల్లి మనం పూజ చేసుకుంటూ ఉంటాం, భజన చేస్తాం, ఇక్కడ అన్ని చేస్తాం. ఆ భారత మా తమ్ముడు బంగారం తమ్ముడమ్మ, మా మే- మా మా బొట్టు ఎంతో మంచిదమ్మా.
జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అమ్మా సోదమ్మా, ప్రెసిడెంట్ గారికి తల మీద బొచ్చు వస్తుందా?
అమ్మా, మా ప్రెసిడెంట్ అన్నయ్య బాబు, మా ప్రెసిడెంట్ అన్నయ్య బాబు, ఏమనక బాబు,
ప్రెసిడెంట్కి సెక్రటరీకి తల మీద బొచ్చు రావాలమ్మా. క్యాషియర్కి మాత్రం ఫుల్గా ఉందమ్మా. గౌరవ అధ్యక్షులకి బాగానే ఉంది.
అవునమ్మా. అమ్మా, నా అమ్మ నీ పేరు భలే తెచ్చిపోయింది నాకు. అవునమ్మా, నీకు ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఉంది కాదు, మా పెండే మా అక్కే పొద్దునల్లా అక్క అక్క అనేస్తానమ్మా. యాభై రూపాయలు, యాభై రూపాయలు. కొత్త ప్రెసిడెంట్ మా అన్నయ్య, ఇంకో పెద్ద ప్రెసిడెంట్ పవన్ ఉన్నాడు. ఆ, త్వరలో ఇంకో ప్రెసిడెంట్లు వస్తారు. మా అన్నయ్య ఎవరో ఒకరు అయిపోతారు ప్రెసిడెంట్లు.
మరి సోదరికి.
అమ్మ ఫోన్, అమ్మ ఎవరు?